నెల్లూరు జిల్లాలోని నెల్లూరు సిటీలో ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులతో మంత్రి నారాయణ సమీక్ష సమావేశం నిర్వహించారు. హైస్కూల్ నిర్వహణపై వారందరికీ సూచనలు అందజేశారు. పాఠశాల మెయింటెనెన్స్ పై నిర్లక్ష్యం వహించవద్దని మంత్రి తెలిపారు. విద్యార్థులకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా చూడాలని ఆదేశించారు. ఎప్పటికప్పుడు పేరెంట్స్ అభిప్రాయాలు తీసుకుని ముందుకెళ్లాలని వారికి దిశానిర్దేశం చేశారు. ఎంపీ విపిఆర్ దత్తత తీసుకున్న ఆర్ఎస్ఆర్ స్కూల్ని ఆధునీకరణకు సిద్ధం చేసిన డిజైన్ను మంత్రి పరిశీలించారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ పేద పిల్లలకు కార్పొరేట్ విద్యను అందుబాటులోకి తెచ్చామన్నారు. P4 కార్యక్రమం ద్వారా అన్ని స్కూల్స్ ని ఆధునీకరిస్తామన్నారు. మూలాపేట బాలికోన్నత పాఠశాల, ఆర్ఎస్ఆర్ స్కూల్స్ ని డిఎస్ఆర్ బ్రదర్స్, ఎంపీ వేమిరెడ్డిలు ఆధునీకరిస్తామన్నారు.
అనేక మంది ఈ మోడల్ స్కూల్స్ని ఫామ్ చేయాలని ఒక ఆలోచనకు వచ్చారంటే అది నిజంగా నారాయణ.
అందరికీ నమస్కారాలండి. ఏదైతే ఎలక్షన్స్కి ముందు చాలా క్లియర్గా నేను చెప్పాను, ప్రభుత్వం రాగానే ఈ విఆర్ఐ స్కూల్ని పునరుద్ధరిస్తామని, వెంకటగిరి రాజా స్కూల్ యాక్చువల్గా. ఎందుకంటే 2014-19లో కూడా ఇదే బిల్డింగ్ పైన కాలేజీ 11th and 12th వాళ్ళకి కాంపిటేటివ్ కోచింగ్ ఇవ్వాలని ఆ రోజు హాస్టల్ స్టార్ట్ చేసాము. హాస్టల్ అయితే పేదలు నిరుపేదలు ఉంటారని 50% సీట్లు ఈ నెల్లూరు వాళ్ళకి ఇచ్చాం, 50% ఇతర జిల్లాల వాళ్ళకి కూడా ఇచ్చాం పేదలకి. చాలా చక్కగా జరిగింది. ఆ రోజు అజీజ్ గారు మున్సిపల్ కార్పొరేషన్ చైర్పర్సన్గా ఉన్నారు. ఆ రోజు మేయర్గా ఆయనకి చెప్పాను, ఇచ్చారు. ఆ ఐఐటి ఫౌండేషను, నీట్ ఫౌండేషన్ చెప్పడానికి ఎంతో బాగా జరిగింది. ఎంతోమంది బ్రహ్మాండంగా రిజల్ట్స్ వచ్చింది. ఆ రిజల్ట్స్ వచ్చిన వాళ్ళని అజీజ్ గారు యాక్చువల్గా నెల్లూరు సిటీ అంతా ఊరేగించాడు. ఎంతోమంది ఐఐటీలో, ఎన్ఐటీలో, మెడికల్లో జాయిన్ అయితే గత ప్రభుత్వం హాస్టల్ మూసేసింది. మా మీద కోపం ఉండొచ్చు, ప్రజల మీద కోపం ఉండకూడదు.